హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అయింది. నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే దోసకాయ కూర వండాను, అది మిగిలిపోయింది. పారేయటానికి ప్రాణం ఒప్పదు, వీళ్ళ తినరు. ఎంత మిగిలిందో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. బాక్స్ కూర మిగిలింది, దోసకాయ కూర. నేను డైట్లో ఉంటున్నాను కదా, కూరలు మిగిలిపోతుంటాయి. డైట్లో లేకపోతే నేను కూరలు ఎక్కువ తింటుంటాను. నేనేం చేశానంటే రాగి రొట్టె చేసుకొని తింటున్నా. రాగి రొట్టెలో నాకు కూరలు తక్కువ పడుతున్నాయి అన్నమాట. అందుకని చెప్పేసి అని ఈ కూర మిగిలిపోయింది. నిన్న చేసాను ఇది, నిన్న మిగిలిపోయింది. పారేయటానికి ప్రాణం ఒప్పదు కదా లేడీస్కి ఎవరికైనా అంతే కదా. అందుకని చెప్పేసి అని ఈ కూర మొత్తం నేను ఈరోజు సేల్ చేయాలి. అది ఇప్పుడే సేల్ చేయాలి. అది నేనేం చేస్తే ఈ కూర మొత్తం సేల్ అయ్యిద్దో చూపిస్తాను. ఏం చేయాలనుకుంటున్నానంటే రాగి ముద్ద చేసుకుంటే ఇంత కాదు, ఇంత రెండంతల కూర అయినా సరే అయిపోద్ది అనమాట. నేను ఓన్లీ రాగి ముద్దే కాకుండా దాంట్లో కొద్దిగా ఓట్స్ వేసుకుందాంలే అనుకుంటున్నాను. నేను ఎలా చేసుకుంటాను ఏంటనేది మీకు కూడా చూపిస్తాను చూడండి, సరేనా? వచ్చేసేయండి. మా బాబుకి వచ్చేసి ఏంటంటే ఈరోజు నేను ఆల్రెడీ బెండకాయ ఫ్రై చేశాను, చికెన్ పచ్చడి పెట్టాను కదా, అదేసి పంపించాను అనమాట. అది కూడా అయిపోతుందిలేండి, కొద్దిగా ఉంది. ఇక ఉండకాడి నుంచి తింటానే ఉంటారు కదా, వద్దు అనలేము. పిల్లలైనా పెద్దోళ్ళైనా ఇష్టపడి తినే పనిలోనే ఉంటారు. ఇదిగో ఈ గ్లాస్తో ఓట్స్ అంటే టీ గ్లాస్ కరెక్ట్గా ఎంత ఉంది ఇది, ఇది ఇంత ఉంది టీ గ్లాస్. నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, బరువు తగ్గింది తగ్గింది కూడా ఖచ్చితంగా చూపిస్తాను. మీరు అంటే ఇప్పుడే చూపించలేండి, నేను అంటే రోజు డైలీ చూపించాలంటే కుదరదు కదా నాకు, అందుకని చెప్పేసి నేను పూర్తిగా తగ్గిన తర్వాత మీకు ఆల్రెడీ అంతకుముందు 80 ఉండ చూపించాను కదా, 81 82 ఉండ చూపించాను. అసలు వచ్చేసి నా బరువు వచ్చేసి 85, కాకపోతే 5 కేజీలు వాటర్ కింద తీసేసాను అనమాట. చూద్దాం, నేను కొలత ఏం పెట్టుకోను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు అలవాటే కదా, కొద్దిగా అటు ఇటుగా ఇదైపోద్ది అనమాట. అందుకని నేను కొలత ఏం పెట్టుకోవట్లేదు. మీరైతే కొలుసుకొని పోసుకోండి. ఒక గ్లాస్ రాగి జావుకి ముద్దకైతే 2 గ్లాసులు 3 గ్లాసులు పోస్తారు. నాకేంటంటే ఉజ్జాయింపుగా పోసేస్తాను నేను, కొలతలేం నేను పెట్టుకోను. అందుకని చెప్పేసి అని ఓట్స్ ఎక్కడ పెట్టానంటే మన సామ్రాజ్యం తొందరగా ఆగుపడి ఇది సాదా ఓట్స్, ఇది సాదా వైట్ మీకు కనిపిస్తుందా?
ఇదిగో క్లియర్గా పడుతుంది కదా, ఇదనమాట. దీన్ని ఏం చేస్తానంటే ఇది సిమ్లో పెట్టేశాను. సిమ్లో పెట్టేసి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. నేను కొద్దిగా వేసాను అబ్బా, సాల్ట్ కూడా ఎక్కువ తినకూడదు డైట్లో ఉన్నప్పుడు. కొద్దిగా వేసాను అనమాట. ఇది ఇంత ఇంత అయితే టీ కప్ వస్తుంది. ఇంకొద్దిగా రాగి పిండి వేసుకుంటే మనకి సెట్ అయిపోద్ది అనమాట. ఆ దోసకాయ కూర మొత్తం సేల్ చేద్దాం ఈరోజు. ఏం చేద్దాం, నాకు అన్నం కానీ ఏదైనా కూరలు కానీ మిగిలిపోతే పారేను ప్రాణం ఒప్పదు ఫ్రెండ్స్. ఎందుకంటే మగోళ్ళకి తెలియదు కాపురం గురించి, వాళ్ళు లేని తెచ్చేస్తారే కానీ అది ఎలా ఏంటి అనేది వాళ్ళకి తెలియదు అనమాట. ఇదిగో అది కొద్దిగా వేసాను అంతే, ఒక గంట అది వేసాను. ఇలా కలుపుతున్నాను. ఇది కొద్దిగా ఉడికిన తర్వాత మనం రాగి పిండి వేసేసుకుందాం. జీడిపప్పు వేయించి పెడితే తినలేదు, నేను ఎప్పుడన్నా ఒకటి తింటాను అంతే. వాళ్ళకన్నీ అక్కడ గుర్తు పెట్టాలి. కనిపించేటట్టుగా పెడితే తింటారు. రాగి రొట్టె కూడా ఎలా చేసుకోవాలి ఏందని కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. సొరకాయ, క్యారెట్ అన్నీ తురిమేసుకొని రాగి పిండిలో కొద్దిగా కలిపేసి గోధుమ పిండి కూడా కలిపేసుకొని రొట్టె చేసుకుంటే సూపర్గా ఉంది. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట చేయటం, అంతకుముందు ఎప్పుడు చేయలేదు, ఇప్పుడు చేశాను, బాగుందన్నమాట. ఇంకా అలానే ట్రై చేద్దాము అని చెప్పేసి అనుకున్నంటే ఎక్కడ ట్రై చేస్తున్నాను, ఏదో నేను కూరలు వండటం, అవి మిగిలిపోవటం, ఫ్రిడ్జ్లో దోయటం, ఒక మళ్ళీ రెండో రోజు ఇలాంటి రాగి ముద్ద చేసుకొని ఆ కూరలన్నీ తినేయటం, ఇంకంతే నా పని. ఎవరైనా మనం అనుకుంటాం కానీ డైట్ చేసేటప్పుడు అబ్బా ఇవన్నీ మిగిలిపోయి పారేద్దామని చెప్పేసి అని నాకైతే ప్రాణం ఒప్పదు పారేయటానికి, ఎందుకంటే మనం ఎంతో కష్టపడతాం ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి అని. ఇంకోటి కూడా చెప్పాలనుకుంటున్నాను నేను మీతోటి, అదేంటనేది కూడా చెప్తాను.
అది ఉడికిందనమాట. ఇదిగో రాగి పిండి, రాగి పిండి కూడా ఇది తడి గంటి కదా, ఈ గంటితోటి రెండు వేస్తాయి. ఎందుకంటే అది తడిగా అంటే దాంట్లో పెట్టాము కదా, మళ్ళీ తడిగా ఎక్కితే పురుగు పట్టింది కదా, అందుకని చెప్పేసి అని. ఇదిగో ఇంకోటి ఏంటంటే వాటర్లో కలిపేయి అని అంటారు ఫ్రెండ్స్. నేనైతే వాటర్లో గీటర్లో ఏం కలిపేయను, ఇలానే వేసేస్తాను. ఇలా వేసి మూత పెట్టి కాసేపు కలదిప్పుకుంటే గట్టిగా వచ్చేస్తుంది ముద్ద. కలదిప్పితే జావ అయిపోతుంది. నేను మీకు ముద్ద చేసి కూడా చూపిస్తాను. అంటే మీకు తెలియాలి కదా ఎంత ఇంత ముద్ద లేకపోతే ఎంత ముద్ద అనేది, అందుకని. నాకు అంతకుముందు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి రాగి ముద్దలు కానీ అవి బాగా చేసి పెట్టేది ఫ్రెండ్స్ ఆ అమ్మాయి. ఇక కాకపోతే ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అలా ఎలా చేసి పెట్టి అలవాటు చేసింది బాగా. లేకపోతే అంతకుముందు నాకు అసలు అలవాటు లేదు. ఇది కొద్దిగా చల్లారనిద్దాం, పెట్టేద్దాం పక్కన. పెసలు తీసుకొచ్చాను, పెసలు దోశ వేసుకోవాలి రేపు టాంచి, ఎందుకంటే అవి పాడైపోతాయి మళ్ళీ, అందుకని. ఈ గ్లాస్ తీసుకొచ్చా కానీ వాడలేదు, ఎందుకంటే దీని కొలత మీకు చూపిద్దామని చెప్పేసి అని తీసుకొచ్చాను అంతే. నేనైతే నాకు అర్థమైంది కదా, ఉరమారిగా అలా వేసేస్తాను. ఈ గ్లాస్ సగానికి రాగిపిండి వేసాను, ఈ గ్లాస్ సగానికి ఓట్స్ వేసాను, మొత్తం కలిపితే ఈ గ్లాస్ నిండా అయింది. అంత ఎత్తి చూపిస్తాను చూడండి.
నేను ఇప్పుడే తిన్నా కాబట్టి ఒక 10 నిమిషాలు దాన్ని అలానే ఉంచుదాము. నేను తినేటప్పుడు మీకు ముద్ద చేసి కూడా చూపిస్తాను, సరేనా? ఓకే, ఇదిగో చూపిస్తున్నాను రాగి ముద్ద ఎలా చేసుకోవాలో చూడండి. ముందు ఒక గిన్నెలో వాటర్ తీసి పెట్టుకోండి ఫ్రెండ్స్. చేయి తడుపుకోవాలన్నమాట. ఇది ప్లేట్లో వేసిన తర్వాత చేయి తడుపుకుందాం. కొద్దిగా చేయి తడుపుకొని ఈ ప్లేట్కి కూడా అలా తడి చేయండి, సరేనా? కనిపిస్తుందా మీకు? కనిపిస్తుంది. ఇదిగో ముద్ద. 2 ముద్దలు చేసుకోవచ్చు, ఒక ముద్ద అయినా చేసుకోవచ్చు. నేను ఒకటే చేస్తాను, ఎందుకంటే నేను కొద్దిగా చెప్పాను కదా కొద్దిగా చేస్తానని. ఇలా చెయ్యి తడుపుకోండి, ఇలా తడుపుకొని ఇదిగో కాలుతూ ఉంటుంది, జాగ్రత్తగా చేసుకోవాలి ముద్ద. ఇలా ఇదిగో ముద్ద, రాగి ముద్ద రెడీ అయిపోయింది. ఇదిగో ఫ్రెండ్స్, నా ముద్ద, రాగి ముద్ద రెడీ అయిపోయింది. దీన్ని ఇంకా మనం ఎట్టంటే ఇంకా నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం తింటాం కదా, అసలు నేనైతే ముద్ద చేసుకోను, కాకపోతే మీకు చూపిద్దామని చెప్పేసి అని చేస్తున్నాను. ముద్ద రెడీ అయిపోయింది మనకి. ప్లేట్లో పెట్టుకుందాం. ఈ ప్లేట్లో పెట్టుకుందాము. ఇంకో ముద్ద మనకు రెడీ అయిపోయింది. దీంట్లోకి ఇప్పుడు నేను చూపించిన దోసకాయ కూర వేసుకుందాం, ఓకేనా? ఇదన్నమాట దోసకాయ కూర. అంటే మొత్తం వేసుకోలేదులే, కొద్దిగా వేసుకుని అయిపోయిన తర్వాత మళ్ళీ కొద్దిగా వేసుకుంటా. కానీ ఎట్టైనా దోసకాయ కూర మొత్తం అయిపోద్ది. కలుపుకొని, దోసకాయ అంటే కొంతమందికి ఇష్టం ఉండదు, నాకు బాగానే ఉంటుంది.
అబ్బా, ఎట్టైనా రాగి ముద్దలోకి పులుసు కూరలు భలే ఉంటాయి. ఇంకా చికెన్ శారువా ఉంటుంది, అసలు మాటలతో చెప్పలేము, సూపర్గా ఉంటుంది. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా తగ్గుతారు. రాగి ముద్ద పెరుగులో కూడా బాగుంటుంది. బాగుంది. మనం ఎటు తింటే కూర ఎక్కువ తిన్నట్టు ఉంటుంది, అన్నం తక్కువ తిన్నట్టు ఉంటుంది. అప్పుడు ఏంటంటే బాగుంటుంది. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎంత బాగుందో, సూపర్గా ఉంది. ఎవరైనా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. బా, కూర తాగుతున్నాను అనుకోమాకండి. ఈ రాగి ముద్ద ఉంటుంది కదా, అది కొద్దిగా ఇలా కూరలో మెత్తగా ఇలా చేసుకొని ఎంత బాగుందో, బాగుంటుంది ఫ్రెండ్స్. అంతే. నేను ఈ కూర మొత్తం అయిపోద్ది ఇప్పుడు. ఇదిగో లెంత్ ఎక్కువైందని అది కట్ చేసి, ఇదిగో కూర లెంత్ ఎక్కువైందని అది కట్ చేసి ఇది ఎల్లుండి వీడియోలో కానీ అలా పెడతాను చూడండి. ఆ ఒక్క ముద్దలోకి కూర మొత్తం మనకేంటంటే కూర ఎక్కువ తిన్నట్టు ఉంటుంది, వంట తక్కువ, అంటే అన్నం తక్కువ తిన్నట్టుంటుంది. కొంతమంది అన్నం ఎక్కువ కూర తక్కువ తింటారు. అలాంటి వాళ్ళు తొందరగా బరువు పెరుగుతారు. కూర ఎంత బాగుందో, కానీ మా ఆయనకి మా అబ్బాయికి నచ్చల. వాళ్ళకి ఒక కూర అయితే తింటారు, రెండు కూరలు అయితే తినరు. వాళ్ళకి ఒకటే చేసి పెట్టాలి. ఆ రోజు నేను రెండు చేసా, టమోటా కూర ఇది చేసా. అందుకని మా వారు ఏంటంటే దోసకాయ తిండండి, అందుకని తనకి టమోటా కూర చేసా. మా బాబు కూడా టమోటా కూరే తిన్నాడు, ఇంక ఇది మిగిలిపోయింది. ఇప్పుడు ఈ ముద్దనే కూరలో ఇలా పిసికేస్తే ఒకసారి తిని చూడండి, మీకు తెలిసింది. అంతేగాని చీ చా అనుకోమాకండి. తినే ఫుడ్ని ఎప్పుడు చీ చా అనకూడదు. ఇంకోటి ఏందో చెప్పనా ఫ్రెండ్స్, నాకు ఫుడ్ విలువ బాగా తెలుసు. నేను అన్నాన్ని పారేయను. అది కొద్దిగా మెత్తబడ్డ మజ్జిగలో పోసుకొని అయినా నేను తాగేస్తా. రోగాలు వస్తాయి అట్టా ఇట్ట అనుకుంటారు కానీ ఏమి రావు. అది మనం వండుకుంది కదా, బయట ఫుడ్ అయితే అనుకోవచ్చు. దీంట్లో వర్డ్స్ కలుపుకున్నాం కదా, అంత మంట అనిపించట్లా కూరలో కూడా బాగుంది.
ఎంత బాగుందో. ఇంకా ఆకలి కాదు సాయంత్రం కూడా. సూపర్గా ఉంది. ఈ గిన్నె మొత్తం ఖాళీ అయిపోయింది. అది తిన్న ఎమ్మటనే వాటర్ తాగకూడదు, కాకపోతే ఒక్క సుక్క తాగుతా. ఇంకా వాటర్ అనేది తాగకూడదు, ఒక గంట ఆగిన తర్వాత తాగొచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నాకు ఒక అలవాటు ఉంది. ఫస్ట్ కాడి నుంచి కూడా నేను అన్నం తినగానే స్వీట్ తినాలి ఏదైనా కానీ. కానీ ఇక్కడ స్వీట్ తినడానికి ఏముంది, తక్కువ, అందుకని కొద్దిగా నాకు లేకపోతే అరిగినట్టుగా ఉండదు. ఫస్ట్ కాడి నుంచి కూడా నాకు అది అలవాటు. అది చేపన ఏదో ఇది కొద్ది తిన్నాం, ఎక్కువ కాదు కొద్దిగా. ఏంటంటే ఆ ఫీలింగ్ అనేది పోవటానికి. నేను ఇది మా అబ్బాయి చూపిలా, మా అబ్బాయి చూస్తే మొత్తం చేస్తాడు మళ్ళీ నాకు. అందుకనే ఈ వీడియో చూసాడంటే వాడు ఫ్రిడ్జ్ అంతా దోలాడతాడు అనమాట. నా ఫుడ్ కంప్లీట్ అయిపోయింది, హ్యాపీ. ఇంకా మళ్ళీ రేపు ఉదయం దాకా కానీ లేకపోతే రేపు మధ్యాహ్నం దాకా కానీ ఏం ముట్టుకోను. ఏమైనా తినాలనిపిస్తే తింటా, లేకపోతే లేదు, అంతే ఫ్రెండ్స్. ఓకే బాయ్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, నాకు సపోర్ట్గా ఉండండి. ఓకేనా? సరే బాయ్.